సూర్యం ఇతర మిత్రులపైన మోహన్ బాబు, ఆయన అనుచరులు, బౌన్సర్లు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు కనుక పునరావృతం అయితే మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తాము, ప్రభుత్వాన్ని కూడా ఎక్కడికక్కడ నిలదీస్తాము, ప్రభుత్వ కార్యక్రమాలను కూడా బహిష్కరిస్తామని హెచ్చరిస్తున్నాము. సమాజ హితానికి పాటుపడుతున్న జర్నలిస్టులకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సింది పోయి ఇలాంటి దాడులకు పాల్పడితే మోహన్ బాబు సంగతి కూడా చూస్తామని హెచ్చరిస్తున్నాము. మీ కుటుంబ తగాదాలు ఏమైనా ఉంటే మీరు కొట్టుకోండి, తన్నుకోండి, సావండి. మీరు కుటుంబం దాటి బయటికి వచ్చిన తర్వాత ప్రజల పరిశీలన ఉంటుంది, మీడియా పరిశీలన ఉంటుంది, మీడియా వాచ్ చేస్తుంది. వాచ్ చేస్తున్న మీడియాపై అనవసరంగా, దుర్మార్గంగా, దారుణంగా దాడి చేసిన మోహన్ బాబుపై ప్రభుత్వము తక్షణమే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలి. హోంశాఖను నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలి. పోలీసు ఉన్నతాధికారులకు కఠిన ఆదేశాలు ఇచ్చి మోహన్ బాబును తక్షణమే అరెస్ట్ చేయాలి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో వరుసగా అనేక అనేక దఫాలుగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న కూడా జోగిపేటలో ఒక సిఐ ఒక ఫోటో జర్నలిస్టు సోదరుణ్ణి దురుసుగా ప్రవర్తించుండు. మిగిలిన జర్నలిస్టు సోదరులను కూడా అనవసరంగా ఇబ్బంది పెట్టిండు. ఆయనపై కూడా చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు తీసుకుని పక్షంలో జర్నలిస్టుల మందరము ఐక్యంగా ఉద్యమిస్తాము. తక్షణమే మోహన్ బాబును అరెస్టు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా TUWJ(IJU పక్షాన జర్నలిస్టులు ఐక్యంగా ఉండి ఉద్యమం చేస్తామని, మోహన్ బాబును అరెస్టు చేసేదాకా, బౌన్సర్లను వారి అనుచరులపై కఠిన చర్యలు తీసుకునేదాకా ఈ ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరిస్తున్నాము. TUWJ(IJU.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!